అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం రాయంపల్లి వద్ద ఉన్న గవిసిద్దేశ్వర స్పాంజ్ ఐరన్ పరిశ్రమలో వాచ్మెన్ నాగరాజు మృతి పట్ల పరిశ్రమ యాజమాన్యం ఎటువంటి న్యాయం చేయలేదని మృతుడి కుమారుడు భూపసముద్రం గ్రామానికి చెందిన ప్రవీణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో సిపిఐ నేతలతో కలిసి విలేకరులతో ఆయన మాట్లాడుతూ, గత జూలై 26న పరిశ్రమలో విధులు నిర్వహిస్తూ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడని తెలిపారు. పరిశ్రమ యాజమాన్యం తమ కుటుంబానికి న్యాయం చేస్తామని, ఉద్యోగం ఇస్తామని నమ్మబలికారన్నారు. 5 నెలలు గడిచినా వారి నుండి ఎటువంటి స్పందన లేదని వాపోయారు. బాధిత కుటుంబానికి తక్షణమే న్యాయం చేయకపోతే ఫ్యాక్టరీ ముట్టడి కార్యక్రమాన్ని చేపడతామని సిపిఐ పట్టణ కార్యదర్శి కోట్రేజ్ ప్రకటించారు.
నా పేరు ప్రవీణ్ కుమార్, భూపసముద్రం గ్రామము. మా నాయన రాయంపల్లి సిద్ధేశ్వర ఫ్యాక్టరీలోన సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ మృత్యువాత పడ్డాడు. పడిన తర్వాత మా కంపెనీ యాజమాన్యం వచ్చి నీకు న్యాయం చేస్తామని చెప్పినాడు. చెప్పేసి సరే మళ్ళా ఇక్కడ వచ్చి 5 నెలల నుంచి నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. 15,000 రూపాయలు అమౌంట్ ఇచ్చినాడు. ఇచ్చేసి చేతులు దులుపుకోవాలని చూసినాడు. మళ్ళా దానిపైన కంపెనీ మూతపడుతుందని చెప్పి తద్వారా నేను ఖాళీ పేపర్లో సంతకం పెట్టి ఇచ్చేసి వాళ్ళు ఏమైనా చేసుకోండి, కంపెనీ మూత పడుకున్నట్లునండి, నాకు న్యాయం కూడా చేయండి అని చెప్పి అడిగినాను. తర్వాత అంత మధ్యలో ఉండే వాళ్ళంతా దాంట్లో పనిచేసే మేనేజరు, మళ్ళా దాని కింద వాళ్ళ కింద మేనేజర్ కింద పనిచేసే వీళ్ళు కూడా న్యాయం చేస్తాము, మీకు అంతా మేము ఉన్నాము, నీకు ఏం కావాలన్నా అని చెప్పేసినారు. చెప్పేసినా కూడా నాకు ఇంతవరకైనా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఏదో న్యాయం చేస్తారని చెప్పి నేను అడిగితే మళ్ళీ ఏజెన్సీ ద్వారా నుంచి పోండి, నాకేం సంబంధం లేదని చెప్పి గౌస్పీర జిఎం సార్ అంటూ అన్నాడు. నేను ఇక్కడ న్యాయం జరగాలని చెప్పి నేను సిపిఐ కార్యాలయం దగ్గరకు వచ్చినాను. వాళ్ళ ద్వారా నా విన్నపాన్ని వినిపించుకుంటున్నాను. నాకు ముందుకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. వాళ్ళ దగ్గరకు వచ్చి అది ఎటువంటి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది సహజ మరణమని, ఇది ఫ్యాక్టరీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆ రోజున మరి నీ కుటుంబానికి మీకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ యాజమాని ఎవరైతే గౌస్ అనేటువంటి మేనేజర్ ఉన్నారో అతను వెళ్ళి ఇంటి దగ్గర వెళ్ళి వచ్చి మరి హామీ ఇచ్చి నేను అన్ని విధాలుగా ఆదుకుంటాను, మీకు నష్టపరిహారం అందజేస్తానని చెప్పేసి మరి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. చెప్పిన తర్వాత దాదాపు ఇప్పటి వరకు 5 నెలలు అయితే కేవలం 15,000, మరి ఏజెన్సీ తరఫున మళ్ళీ 25,000 అని చెప్పేసి ఇచ్చి చేతులు దులుపుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అది పూర్తి సమాచారం అంటే నాకు తెలిసినటువంటి ఆరోపణలు అక్కడ నుంచి ఏమొస్తున్నాయంటే మరి అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీ సంబంధించి ఎండి గారేమో 5 లక్షలు ఆ కుటుంబానికి ఇవ్వండి, ఫ్యాక్టరీకి ఎటువంటి ఏవి కూడా మరి ఇబ్బందులు చేయకుండా ఫ్యాక్టరీని రన్ చేసుకోండి అని చెప్పేసి మేనేజర్ చెప్పినట్టు దాన్ని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా కొంతమంది ఇన్నవాళ్ళు మరి సమాచారం కూడా చెప్పడం జరిగింది. మరి ఇది ఇలా ఉండగా మళ్ళీ ఈ రైతుకి ఎవరైతే ఆ సెక్యూరిటీ గార్డుకి సంబంధించినటువంటి కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాన్ని ఆ ఇంటికి మరి చావుకు వెళ్ళి మరి ఆయన వచ్చి చెప్పిన సందర్భాలు మరి మాటలు ఏమయ్యాయని చెప్పేసి వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీకి అడుగుతున్నాం. ఏదైతే వాళ్ళ ఆ పూర్తి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఆ రోజు చనిపోయాడో ఆ గార్డుకి సంబంధించి మరి కొన్ని అనుమానాలు వ్యక్తున్నాయి. దానిపైన కూడా ఇప్పుడు మళ్ళీ కేసు రీఓపెన్ చేపించి రీపోస్ట్ మార్టం కూడా చేయించి అది నిజానిజాలు నిగ్గు తేల్చి ఆ వ్యక్తికి న్యాయం జరిగేంత వరకు కూడా విద్య ఏదైతే వాళ్ళ సిద్ధేశ్వర స్టీల్ ఫ్యాక్టరీ ఉందో దానిపైన మరి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా స్థానిక సంబంధించిన ఆ సెక్యూరిటీ గార్డు కొడుక్కి న్యాయం జరిగేంత వరకు కూడా దశల వారీగా మరి ఉద్యమాలు చేపడతాం. ఆ సమస్య ఏదైనా ఉంటే వాళ్ళ నష్టపరం అందేలా కేవలం మీకు 2-3 రోజులు సమయం ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ వ్యక్తికి న్యాయం చేయకపోతే దశలో ఉద్యమాలు చేయడం కూడా శ్రీకారం చుట్టూ మీ ఫ్యాక్టరీ మూసేసే దిశగా, మీ ఫ్యాక్టరీని పూర్తిగా అడ్డుకునే దిశగా అవసరమైతే ముట్టడిస్తూ ఆ ఎవరైతే భూపా సముద్రం ప్రజలు ఉన్నారో ప్రజలను కూడా ఏకం చేస్తూ మీ ఫ్యాక్టరీ పైన ఉద్యమానికి అతిపెద్ద ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి వాళ్ళ ఫ్యాక్టరీ యాజమానికి హెచ్చరిక చేస్తూ వెంటనే ఆ సంబంధించిన కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తాను.